హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ ఈవినింగ్ స్నాక్స్ పునుగులు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికి కావాల్సింది రెండు కప్పుల బి ఇడ్లీ పిండి, ఒకటిన్నర టీ స్పూన్ బియ్యం పిండి, మూడు టీ స్పూన్ల మైదా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, వంట సోడా.
నోటి పరిస్థితి
ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగి పిండిలో వేసుకోవాలి, ఇడ్లీ పిండిలో.
గ్లాండ్స్ హార్ట్ అనేది
తర్వాత బియ్యం పిండి వేసుకోవాలి,
దొరికే
మైదా వేసుకోవాలి,
వాటి తెలియకుండా
వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి,
ఉంది అని గమనించుకోవటం. మెడికేషన్ సెరల్ రిలేటివ్ ఉంటుంది.
చిటికెడు వంట సోడా వేసుకోవాలి.
టాన్సిల్స్ ఏదైనా కారణం జరిగేటట్లయితే ఏ రకమైన నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుని సంప్రదించి సరైన వైద్యాన్ని తీసుకున్నట్టయితే ఖచ్చితంగా నయమయ్యే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు పిండిని కలపాలి.
అది రాకుండా
ఇలా పొడి పొడిగా కలుపుకొని ఇంకా వాటర్ ఏం వేసుకోవద్దు, మనం చూసి వేసుకోవచ్చు వాటర్.
సమస్య రాగానే డాక్టర్స్ అలా ఓవర్ the counter medication తీసుకుని ఆ పూటకు కొంచెం ఉపశమనం
పిండిలోనే తేమ ఉంటుంది కాబట్టి మనం చూసి వాటర్ కావాలంటే కొంచెం బజ్జీల పిండిలా కొంచెం గట్టిగా ఉండేలాగే కలుపుకోవాలి.
ఎంతవరకు సమంజసం?
తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి నూనె వేసి, నూనె కాగాక చేతు వాటర్ తడుపుకుంటూ పునుగులు వేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ పునుగులు, చాలా బాగుంటాయి. మీరు ట్రై చేసి చూడండి ఒకసారి. మంట మీడియం మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయి, లోపల ఉడకదు. కొంచెం లైట్గా అలా కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి.
మధ్యలో కొంచెం కలుపుతూ ఉంటే, తిప్పుతూ ఉంటే బాగా వేగుతాయి. గోల్డెన్ బ్రౌన్ వస్తున్నాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీడియం మీడియం మంట మీదే కాల్చుకోవాలండి. అందుకనే నాకు చాలా టైం పట్టింది. పునుగులు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు దీనికోసం నంచుకోవడానికి చట్నీ ప్రిపేర్ చేస్తాను. చట్నీకి కావాల్సిన పదార్థాలు: ఎండు పచ్చి కొబ్బరి, పుట్నాల పప్పు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉప్పు ఎన్ అన్నీ వేసుకొని, సాల్ట్ వేసుకొని, కొత్తిమీర వాష్ చేసుకొని కొత్తిమీర కూడా వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు తిరగమాత కోసం కొంచెం నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించి చట్నీలోకి తీసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే చట్నీ విత్ పునుగులు రెడీ అయిపోయాయి. ఇది కారంతో తింటే చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి నచ్చితే.